Tandur ది గ్రేట్ అండ్ సీడ్స్ గంజి అసోసియేషన్ ఆధ్వర్యంలో శుక్రవారం నూతన ఎమ్మెల్యే పైలట్ రోహిత్ రెడ్డి సన్మానించారు. ఈ సందర్భంగా తాండూరులోని వ్యాపారస్తుల సమస్యలను తీరుస్తానని ఎమ్మెల్యే రోహిత్ రెడ్డి పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ ప్రతినిధులు బంటారం సుధాకర్, వీరేందర్, నవీన్ కుమార్, కృష్ణ, దామోదర్, పటేల్ శ్రీశైలం, నాగారం నరసింహులు మరియు దడవ అమాలి కార్మికులు తదితరులు పాల్గొని సన్మానించారు.
ఇంతవరకు అభివృద్ధి చెందలేదు. గత 15 సంవత్సరాల కిందట మాకు ఒక 15 ఎకరాలు అప్పుడు గవర్నమెంట్ అలాట్ చేసిండే, అది కూడా గవర్నమెంట్ మళ్ళీ గోదాం నిర్మించి వాటి స్థానంలో కూడా గోదాం నిర్మించారు. ప్రస్తుతం ఇక్కడ మార్కెట్ యార్డ్ చాలా క్లిష్ట పరిస్థితిలో ఉంది. ట్రాఫిక్ ప్రాబ్లమే కానీ వేరే దానికి అనుగుణంగా తమరు ఈ చిన్న విన్నపాన్ని మన్నించి మాకు ఒక మార్కెట్ యార్డ్ నిర్మిస్తారని చెప్పి, ఇంకొకటి ఇప్పుడు అక్కడ గోదాము నిర్మించిన ప్లేస్లో కూడా 15 ఎకరాలు ఇచ్చింది. అది కేవలం ఇప్పుడు 6 ఎకరాలు మాత్రమే ఈ వాడుకున్నారు. ఇంకా 9 ఎకరాలు దగ్గర దగ్గర మిగిలి ఉంది. దానిలో కూడా మాకు ఇచ్చిన.
అధ్యక్షుల నిర్ణయించిన తర్వాత మొదటగా మాజీ అధ్యక్షులలో శ్రీ కర్ర రాధాకృష్ణ గారు ప్రసంగించాల్సిందిగా కోరుతున్నాను.
ఒక ఎమ్మెల్యేగా ఎన్నుకున్నందుకు తాండూరు ప్రజలకు ధన్యవాదాలు. మీరు ఎల్లప్పుడూ అందరికి అందుబాటులో ఉండి ప్రతి ఒక్క సమస్యని, ఎందుకంటే అసెంబ్లీ లోపలనే అతి చిన్న వయస్సు మీది ఉన్నది అనుకుంటాను నేను. కాబట్టి మీరు ప్రతి ఒక్కరి సమస్యలు తాండూరు ప్రజల్ని అవగాహన చేసుకొని అన్ని విజయాన్ని అందరికీ సమస్యలని మీరు మీ దృష్టికి తీసుకొని సాగు చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుచున్నాను. ఒక 1 ఇయర్ లోపలే అత్యాధునికమైన మార్కెట్ యార్డ్ ఏర్పాటు చేసిన వాగ్దానం చేశాడు. అవన్నీ క్లిప్పింగ్స్ అన్ని ఉన్నాయి, మీకు రాసిన వినతి పత్రంలో అవన్నీ ఉన్నాయి. ఒకసారి పరిశీలించి దానిపైన కూడా దృష్టి పెట్టాలని, మేజర్ తాండూరు సమస్యల ప్రతి ఒక్కరి కూడా మీరు అందుబాటులో.
గారికి, అలాగే శ్రీ మల్లపల్లి వెంకటేశం గారు మాజీ అధ్యక్షులు ది గ్రేట్ అండ్ సీడ్స్ మర్చెంట్స్ అసోసియేషన్.
మీరు కొన్ని విషయాల గురించి ప్రభుత్వానికి చెప్పాల్సినటువంటి విషయాలు ఉన్నాయి. మేము కూడా హరీష్ రావు గారికి వారందరికీ మెమోరాండాలు ఇచ్చాము, కానీ ఇంతవరకు అటువంటిది ఏం జరగలేదు.
అవసరం ఉన్నది. ఇక్కడ వర్షానికి ఆరుబయటనే ఉండి పంటలు పండించుకొని రైతులు తీసుకొచ్చిన ఏవైతే ఉన్నాయో అవన్నీ తడిసి పాడవుతుంటాయి. అయినా కూడా అన్నిటికీ ఓర్చుకొని తాండూరుకు రావడం జరుగుతున్నది. ఈ రైతులందరికీ మా వ్యాపారస్తులు అన్ని విధాల వాళ్లకు సహకరిస్తున్నారు.
నుంచి కూడా నూతనంగా ఒక డైనామిక్ యంగ్ లీడరు మన తాండూరు పట్టణానికి ఎమ్మెల్యేగా గెలుపొంది రావడం అనేది సంతోషంగా ఒక పాటు మేము 1 మంత్ నుంచి కూడా వారికి సన్మానం చేద్దామని అనుకుంటే టైం కుదరలేదు. ఒక నెల గడిచిపోయింది. దాంతో పాటుగా ఈరోజు సన్మాన కార్యక్రమం ఉంది. ఈ సన్మాన కార్యక్రమంలో మా సమస్యలన్నీ కూడా చెప్తే కొన్ని మాత్రం మా సంస్థ తరఫున తెలుసుకోవడం, మాకు 3-4 రోజులు కానీ వారం రోజులు కానీ టైం ఇస్తే ఒక గంట సేపు కూర్చొని మా తాండూరు గంజు విషయం లోపల తాండూరు ప్రాంతానికి సంబంధించిన విషయం ఇది కాబట్టి దాని పరిష్కార మార్గాలు కూడా మేము కనుగొన్నాము. అవన్నీ కూడా క్లుప్తంగా మాట్లాడి క్లుప్తంగా మీకు మెటీరియల్ తరఫున ఇస్తామంటే మీరు అసెంబ్లీ కానీ ప్రభుత్వం నుంచి కానీ అధికారుల నుంచి కూడా మాట్లాడి ఈ యొక్క సమస్యను ఈజీగా పరిష్కారం చేయడానికి అవకాశం ఉంటుంది.
ఇంతమంది ఆశీస్సులై ఉన్నాము గంజి తరఫున. ఎవరిని కదిలించినా అరిగిపోయిన రికార్డు ఒకసారి పాట అదే వస్తుంది అనమాట, అరిగిపోయిన రికార్డు. అట్లా మేము ఎవరు మాట్లాడినా కూడా మా అందరి నోటి నుంచి వచ్చే ఒకటే ఒకటి, గంజిని అభివృద్ధి పరచండి, గంజిని ఇక్కడ నుండి షిఫ్ట్ చేయండి. ఇది గంజి వారి యొక్క సమస్యనే కాదు, తాండూరులో ఉన్న ప్రజల సమస్య. ఎవరు ఇటు నుండి అటు వెళ్ళాలన్నా, అటు నుండి ఇటు వెళ్ళాలన్నా, విద్యార్థులు కాలేజీలకు వెళ్ళాలన్నా, వ్యాపారస్తులు బ్యాంకులకు వెళ్ళాలన్నా గంజి త్రూనే వెళ్ళాలి. గంజి చాలా చిన్నగా అయిపోయింది. దానికోసం మేమందరం ఇంతవరకు మాట్లాడి మా మాజీ అధ్యక్షులు అనుకోండి, జిల్లా అధ్యక్షులైన నేను అనుకోండి, మీరు ఇంకెవరికైనా మైక్ ఇస్తే వాళ్ళు కూడా ఇదే మాట్లాడతారు, మాకు గంజి షిఫ్ట్ కావాలని. ఇది ఒక కోరిక. రెండవది భావవంతర్ బొగటన్ యోజన. ఏదైతే ప్రభుత్వం రైతుల శ్రేయస్సు దృష్ట్యా ఈ పర్చేస్ సెంటర్స్ లోపల రైతు పండించిన సరుకు కొనుగోలు చేస్తున్నారో ఆ విషయంలో కూడా మా పెద్దలు నాగరావు నరసింహ గారు చెప్పినట్టు దానికి మేము ఒక ఫైల్ రెడీ చేసాం సార్. మీరు ఎప్పుడు సమయాన్ని ఇచ్చినా కూడా అది చాలా పెద్ద సమస్య, ఇప్పుడు దాని గురించి అందరూ చెప్పుకుంటూ వెళ్ళలేం కాబట్టి మీరు ఎప్పుడు సమయాన్ని ఇస్తే తప్పకుండా వచ్చి అది రైతులకు మేలు చేస్తుంది.
గారు మరియు వికారాబాద్ జిల్లా కలెక్టర్ గారు కూడా ఈ విషయం విరమించుకోవడం జరిగింది. అందుకు అప్పటి రాష్ట్ర మార్కెటింగ్ శాఖ మంత్రులు 30 ఎకరాల ప్రభుత్వ స్థలాన్ని గుర్తించాలని అదే సభలో జిల్లా కలెక్టర్ గారిని ఆదేశించడమైనది. కానీ ఇంతవరకు ఈ విషయంలో ఎలాంటి పురోగతి లేదు. మార్కెట్ యార్డును అభివృద్ధి పరిస్తే తాండూరు నియోజకవర్గం కూడా అభివృద్ధి చెందడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయని ఇబ్బందులను దృష్టిలో ఉంచుకొని.
గారికి, మన నూతనంగా కాంగ్రెస్ పార్టీ టౌన్ ప్రెసిడెంట్ నరసింహన్న గారికి మరియు నాతో పాటు మళ్ళీ సోదరులకు చెప్పిండ్రు. అయితే ఇప్పుడు కొన్ని సమస్యలే, ఇంతవరకు ఏ ప్రభుత్వం ఉన్నా గంజిల్నే కొనుగోలు కేంద్రాలు చేసేవారు. ఈరోజు ఆగా వాళ్ళున్నా ఎవరున్నా మార్కెట్ యార్డ్లోనే కొనేవాళ్ళు. ఈ గవర్నమెంట్ ఎక్కడంటే ఎక్కడనే కొంటుంది, ఎక్కడంటే ఎక్కడనే కొనుగోలు కేంద్రాలు పెడుతుండ్రు. మార్కెట్ యార్డ్ ఉన్నందువలన మార్కెట్ యార్డ్లోనే కొనుగోలు కేంద్రాలు చేయాలని మా యొక్క మనవి.
ఈరోజు నేను కానీ మన పైలట్ రోహిత్ రెడ్డి గారు కానీ ఇక్కడ మీ సమక్షంలో మీ ముందు ఈ సభను ఆశీర్వదించడం దానికి కారణమంతా మన తాండూరుకు చెందిన మన ప్రజలు, మనం మన వాళ్ళు కావాలి. కష్టపడి అవగాహన చేసుకొని ఆ సమస్యల్ని ఒకటి ఒకటిగా ఒక కార్యరూపం దాల్చుకుంటూ దాని సమస్యను పరిష్కరించుకుంటూ వెళ్ళే వాళ్ళు మనకు ఒక లీడర్గా కావాలని చెప్పేసి మీ అందరి ఆశీస్సులతో ఈరోజు మేమిద్దరం ఇక్కడ కూర్చోవడం జరిగింది. గత పాలకులకు కూడా మేము చాలాసార్లు, ఎందుకంటే నేను ఈ రాజకీయంలోకి వచ్చి 4.5 సంవత్సరాలు అవుతున్నా కూడా అతి తొందరగా మన సమస్యలు ఏమున్నాయంటే ఈజీగా చెప్పేయచ్చు. అన్ని సమస్యలు మన తాండూరులో ఉన్నాయి. ఎక్కడికి వెళ్ళినా ప్రతి దాంట్లో సమస్యలు, సమస్యల పుట్ట. 60 సంవత్సరాలు అయ్యి మున్సిపల్ అయినా కూడా ఎంతో కొంతవరకు మాత్రమే సమస్యలు పరిష్కారం అయినాయి, కానీ మొత్తం మీద మాత్రం ఎక్కడ కూడా సమస్యలు పరిష్కారం కాలేదు. అందుకనే మీ అందరూ ఒక యువ నాయకుడు కావాలి, సమస్యలను అర్థం చేసుకునే వాళ్ళు కావాలి, ఆ సమస్యల్ని పరిష్కరించే దోవలో ముందుకెళ్ళే నాయకులు కావాలని చెప్పేసి మీ అందరి ఆశీర్వాదంతో ఇక్కడ ఈరోజు మేము ఆసీనులైనాం కాబట్టి మేము ఇక్కడ కూర్చున్నాం. కాబట్టి మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిని తప్పకుండా మా తరఫునైనా మేము, ఎమ్మెల్యే గారి తరఫునైనా కూడా వారు కూడా, ఎందుకంటే వాళ్ళకు కూడా సమస్యలు ముందు తెలుసుకుని ఇక్కడికి రావడం జరిగింది కాబట్టి వాటన్నింటినీ కూడా పరిష్కరించే దిశగానే ప్రయాణం చేస్తామని, ఎందుకంటే గత 4 సంవత్సరాలు.
అదేవిధంగా నన్ను ఈసారి మీరందరూ కూడా నేను కొత్తని కాదు, గత 10 ఏళ్లుగా నన్ను మీరందరూ చూస్తా ఉన్నారు. వివిధ సంస్థల ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ మీ మన్ననలు పొంది మరి ఈసారి మీ అందరి ఆశీర్వాదంతో, తాండూరు ప్రజల ఆశీర్వాదాలతో మీ అందరి కృషితో మీ అందరూ నమ్మి ఈరోజు నన్ను ఎమ్మెల్యేగా గెలిపించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున చేతులు జోడించి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు మరి తాండూరు నియోజకవర్గం మనము చెప్పుకోవాలంటే కంది ఉత్పత్తిలో దేశంలోనే the best quality కందిగా మనము తాండూరు నుంచి వెళ్తా ఉంది. మరి తాండూరు నుంచి అది వెళ్ళాలంటే త్రూ మార్కెట్ పోతుంది. మరి అటువంటి మార్కెట్ ని నడుపుతున్న వాళ్ళు మీరందరూ. ఎన్నో సమస్యలు ఉన్నాయి, ఇప్పుడు కాదు, ఇంతకుముందు మీరందరూ చెప్పినట్టు చాలా సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలు అన్నీ కూడా పరిష్కరించడానికి తప్పకుండా నేను నా వంతు కృషి చేస్తాను. మరి అంతేకాదు, అసెంబ్లీలో ఇంతకుముందు ఉన్న నాయకులు అయితే మైక్ పట్టుకుని వాళ్ళు వన్ కోట్స్ వస్తుండే అంటే నాకు అట్లాంటిది ఏమి ఉండదు. తప్పకుండా మనకున్న సమస్యల పైన ప్రభుత్వంతో కొట్లాడైనా మనం చేసుకోవడానికి నేను పూర్తిగా ప్రయత్నం చేస్తా. ఇన్ని ఏళ్ల నుంచి ప్రతి సంవత్సరము 4 కోట్ల రెవెన్యూ మనం ఇచ్చుకుంటూ మరి మనకు రావాల్సిన మినిమం ఫెసిలిటీస్ కూడా వాళ్ళు కల్పించలేకపోయారు. కాబట్టి తప్పకుండా మనకు అడిగే హక్కు ఉంది. ఆ హక్కు నేను మీ అందరి తరఫున నేను అసెంబ్లీలో తప్పకుండా దీన్ని టేకప్ చేస్తా, చేసి కొట్లాడి ఇవన్నీ కూడా సాధించుకోవడానికి మనం ప్రయత్నం చేస్తాం. తాండూరులోనే 31 డేస్ ఇక్కడే ఉన్నాం. ప్రజల్లో అందుబాటులో ఉండాలి, తప్పకుండా తాండూరులో ఉన్న సమస్యలన్నీ కూడా తీర్చాలి అని చెప్పి నా సాయశక్తులా నేను ప్రయత్నం చేస్తున్నా. మరి అవన్నీ కూడా మీరు చూస్తూనే ఉన్నారు. తప్పకుండా మీకు ఏ సమస్యలున్నా అందుబాటులో ఉంటా, అందుబాటులో ఉండి వాటన్నింటినీ పరిష్కరించుకోవడానికి తప్పకుండా చేస్తా. అయితే ఫిబ్రవరి నుంచి జూన్ వరకు మనకు విపరీతమైన సమస్య ఉంటుంది. సో ఈరోజు ది గ్రెయిన్స్ అండ్ సీడ్స్ మర్చెంట్ అసోసియేషన్ వాళ్ళని నేను విజ్ఞప్తి చేస్తుంది ఏంటంటే, వాటర్ ప్రాబ్లం సాల్వ్ చేయడంలో మీ వంతు కూడా కొంచెం కృషి చేయాల్సి ఉంటుంది. సో దానికి మేము అనుకుంటుంది ఏంటంటే, మనకు ఉన్నాయి 31 వార్డులు. ఈ 31 వార్డులలో ప్రతి వార్డుకి మనం ట్యాంకర్ కనుక కల్పించినట్టయితే ఒక టోల్ ఫ్రీ నెంబర్ పెట్టి ఇమీడియట్లీ ఎంతో కొంత దాన్ని సాల్వ్ చేయడానికి ఆస్కారం ఉంటుంది.